ప్రతి వాళ్ళకు ఇల్లు అనేది అవసరం. కానీ ఇదివరకు కట్టుకున్న వాళ్ళ సంగతి దాన్ని మనం ఏం చేయలేము. కట్టుకునే వాళ్ళైతే switch board అని పెడతాం. switch board పెట్టినప్పుడు వీలైనంత వరకు ఐదు సంవత్సరాల పిల్లలకు కనీసం అందకుండా పెట్టుకోవడం బెటరు. ఎందుకంటే సాకెట్ల కంటిన్యూగా power ఉంటుంది. వాళ్ళు ఏ switch చేస్తారో ఏది పెడతారో తెలియదు. కాబట్టి వీలైనంత వరకు మీదికి పెట్టుకోవాలి. ఒకటి, ఇప్పుడు కొత్త స్విచ్లు వచ్చినాయి, కొత్త switch బోర్డులు వచ్చినాయి, కవరింగ్తో వస్తున్నాయి. అంటే మీదికి బాక్స్ లెక్కనే కనబడుతుంది. మనం దాన్ని ఓపెన్ చేసి switch ఆన్ చేస్తేనే వస్తున్నాయి. కాకపోతే కొద్దిగా కాస్ట్ ఎక్కువ. అది కాకపోతే ఇది. ఇంకొకటి, ప్రతి switch బోర్డుకు ఇండికేటర్ అనేది కంపల్సరీ పెట్టుకోండి. power వచ్చిందా పోయిందా అని చూసుకోవడానికి మనకు switch అయితే తప్ప తెలియదు. ఇండికేటర్ కంపల్సరీ ఉండాలి. ప్రతి switch బోర్డుకు టూ పిన్ సాకెట్ ఒకటి, త్రీ పిన్ సాకెట్ ఒకటి కంపల్సరీ పెట్టుకోండి. తర్వాత మనం పెట్టుకుందామంటే కుదరది. పెట్టుకొని నువ్వు యూజ్ చేయకపోయినా పర్వాలేదు, కానీ కంపల్సరీ పెట్టుకోండి. switch బోర్డులు మాత్రం ప్రతి రూమ్కు ఒకటి కంపల్సరీ ఉండాలి. ఒకటి కాదు రెండున్నా పాపం లేదు. సాకెట్లు అవసరమైతే రెండు పెట్టుకోండి. ఇండికేటర్ మాత్రం ఒక switch బోర్డుకు ఒకటి కంపల్సరీ ఉండాలి ప్రతి ఇంట్లో, కిచెన్లో కానీ హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ. ఎందుకంటే power ఉన్నది లేనిది అనేది తెలుస్తుంది. లేకపోతే మనం ఆ రూమ్ల కన్నా పోయి చూడాలి, లేకపోతే switch అనేది చూడాలి. కాబట్టి ఇదివరకు కట్టుకున్న వాళ్ళం అయితే మనం ఏం చేయలేము, ఎందుకంటే ఎక్స్ట్రా స్విచ్లు పెట్టరాదు. కట్టుకోని వాళ్ళు మాత్రం ఇక కట్టుకున్న వాళ్ళు మాత్రం ఈ జాగ్రత్త తీసుకుంటారని నా యొక్క ప్రార్థన. ధన్యవాదాలు.